ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం వర్గాల మధ్య తన్నులాట. బంజారా మేధావులకు నమస్కారం. సంఘాలు పెట్టి ఎవరిని ఉద్ధరిస్తున్నారు? సంఘాల పేరుతో బంజారాల పరువు తీస్తున్నారు. నాయకులు అంటే ప్రజల అవసరాల కోసం పనిచేయాలి, జాతి కోసం పనిచేయాలి. కానీ మీరు మీ స్వలాభం కోసం జాతి పరువు తీయటానికి పనిచేస్తున్నారు. మీ రాజకీయ అవసరాల సంఘాల పేరుతో బంజారాల జాతిని వాడుకుంటున్నారు. ఈ భారతదేశంలో నాకు తెలిసి మన జాతిలో ఉన్నన్ని సంఘాలు మరే జాతిలో లేదు. జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఇప్పటి వరకు మన జాతి బిడ్డలకు, నిరుపేద కుటుంబాలకు ఎవరికైనా సహాయం చేయడానికి ముందుకు వచ్చారా? మీ సంఘాలు మాకు ఒరిగేదేమీ లేదు. మనం సేవాలాల్ మహారాజ్, రాణా ప్రతాప్ సింగ్ వారసులం. దయచేసి ఆ మహనీయుల పరువు తీయకండి. ఈ రోజు మనం భారతదేశంలో ఇంత గౌరవంగా బ్రతుకుతున్నామంటే అది కేవలం సంత్ శ్రీ రామారావు మహారాజ్ గారి ఆశీర్వాదం. భారతదేశంలో ఇతర కులాల వారు కూడా మనం కనిపిస్తే జై సేవాలాల్, రామ్ రామ్ నాయక్ అంటున్నారు. అంటే అదే కేవలం ఆ ధర్మగురువు గారి పుణ్యమే. ఆత్మను భంగం కలిగించే పనులు చేయకండి. విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.